మనిషి జీవితానికి సార్థకత తోటి మనిషికి ప్రాణంపోయడమే. చిన్నప్పుడు టీచర్ చెప్పిన ఈ మాటలే అతన్ని డాక్టర్ కావాలనే కలవైపు నడిపించాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆ కలను సాకారం చేసుకోవడంలో అడ్డుపడిన తన శారీరక వైకల్యాన్ని జయించి సుప్రీంకోర్టు తలుపు తట్టి డాక్టర్ అయ్యారు. ఆయనే Dr Ganesh Baraia. గుజరాత్లోని భావనగర్ జిల్లాలో ఉన్న గోరఖి అనే కుగ్రామంలో ఓ సాధారణ రైతు కుటుంబంలో మొత్తం ఎనిమిది మంది సంతానంలో ఒకరిగా జన్మించిన గణేష్ చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కుటుంబ సంపాదన అంతంతే కావడంతో తన తోబుట్టువులంతా స్కూల్ చదువులతోనే ఆపేసిన గణేష్ మాత్రం డాక్టర్ కావాలనే తన కలను నిజం చేసుకోవడానికి చదువును కంటిన్యూ చేశారు. కానీ విధి కూడా గణేష్ పట్టుదలను పరిశీలించాలనుకుంది. చిన్నప్పుడే అతడికి లోకోమోటర్ డిసార్డర్ ఉందని వైద్యులు తేల్చారు. లోకోమోటర్ డిసార్డర్ అంటే వ్యక్తి కదలడానికి, అవయవాలను ఉపయోగించడానికి దానికి సంబంధించిన కండరాలు, ఎముకలు లేదా కీళ్ల పనితీరు లోపించడం అన్నమాట. ఇది ఆ వ్యక్తి కదలికని, పనులు చేసుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. తనకు ఎత్తు తక్కువగా ఉండే వ్యాధి సోకిందని తెలిసినా డాక్టర్ కావాలనే తన కల ముందు అది చాలా చిన్నదిగా అనిపించింది గణేష్కి. అందుకే మరింత పట్టుదలతో చదువుకున్నాడు. వయసుతో పాటు ఆ వ్యాధి కూడా పెరుగుతూ వచ్చింది. దీంతో ఇరవై మూడేళ్ల వయసు వచ్చినా మూడు అడుగుల ఎత్తు, పద్దెనిమిది కిలోల బరువుకే పరిమితమయ్యాడు గణేష్. అయితే స్కూల్, కాలేజీల్లో టీచర్లు, తోటి విద్యార్థుల సహకారం ఉండడంతో తన పరిస్థితి గురించి గణేష్ ఎప్పుడూ బాధపడలేదు. కష్టపడి చదివి ఇంటర్లో ఎనభై ఏడు శాతం మార్కులు, రెండు వేల పద్దెనిమిదిలో రాసిన నీట్ పరీక్షలో రెండు వందల ముప్పై మూడు మార్కులను గణేష్ సాధించి డాక్టర్ కావాలని తన కలను సాధించుకోవడానికి ఎంబీబీఎస్ అడ్మిషన్ కోసం కౌన్సిలింగ్ కోసం అటెండ్ అయ్యాడు. అయితే ఎంట్రన్స్ టెస్ట్లో మంచి మార్కులు తెచ్చుకున్న ఎత్తు తక్కువగా ఉందని, ఎమర్జెన్సీ కేసులు హ్యాండిల్ చేయలేరంటూ గణేష్కి మెడికల్ కాలేజీలో ఎంట్రీకి నిరాకరించింది ఇండియన్ మెడికల్ కౌన్సిల్. కానీ భావనగర్ కలెక్టర్, స్కూల్ టీచర్లు, ఎడ్యుకేషన్ మినిస్టర్ సలహాతో కౌన్సిల్ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ గణేష్ గుజరాత్ హైకోర్టును ఆశ్రయించాడు. కానీ హైకోర్టు కూడా ఎంసీఐ నిర్ణయాన్నే సమర్థించింది. అయితే గణేష్ మాత్రం పట్టు వదలకుండా ఈసారి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈసారి విజయం గణేష్కే దక్కింది. దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం గణేష్కు మెడికల్ కాలేజీల్లో ఎంట్రీ ఇవ్వాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో ఏడాది ఆలస్యంగా అయినా ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో ఎంబీబీఎస్ అడ్మిషన్ తీసుకున్న గణేష్ ఏడాది క్రితం డాక్టర్ పట్టా పొంది భావనగర్లోని ఒక దవాఖానాలో ఇంటర్న్ డాక్టర్గా సేవలందించడం మొదలుపెట్టారు.
ప్రపంచంలోనే పొట్టి డాక్టర్గా రికార్డు సృష్టించారు. సో ఇది doctor Ganesh Baraia struggling story. Ganesh కథ మనందరికీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తుంది, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా ఎదురొడ్డి పోరాడి పట్టుదలతో ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం కన్న కలను సాకారం చేసుకోగలుగుతాం. గణేష్ లాంటి వాళ్ళు మనకి ఈ విషయాన్ని ప్రతిసారి బల్లగుద్ది మరీ చెబుతుంటారు. మరి మీరు కూడా మీరు కన్న కల కోసం పట్టుదలతో పోరాడి వాటిని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ये सफ़र की बात करूँ और सबसे पहले मेरे स्टडी की बात करूँ तो मैंने प्राइमरी का एजुकेशन मेरे गांव से लिया है और माध्यमिक का एजुकेशन मेरे बगल के गांव से लिया है और साइंस का एजुकेशन नीलकंठ विद्यापीठ तलाजा में से लिया है। जब मैंने ट्वेल्थ साइंस पास किया और उसके बाद आने वाली नीट यूजी की एग्ज़ाम दो हज़ार अठारह में दी और एमबीबीएस में एडमिशन के लिए अप्लाई किया तो मेडिकल काउंसिल ऑफ इंडिया ने मुझे मेरी डिसेबिलिटी की वजह से रिजेक्ट किया गया। उस टाइम में खूब बहुत ही ये डिसअपॉइंटमेंट हुआ और मैंने ये रिजेक्शन की बात मेरे प्रिंसिपल नीलकंठ विद्यापीठ तलाजा के प्रिंसिपल डॉक्टर दलपत भाई कातरिया और रविवासी सरवैया से की, तो उन्होंने ये ये बोला कि हमने तुझे एक डॉक्टर बनने का सपना दिखाया है तो हम उन, उनको पूरा करने की पूरी कोशिश करेंगे, इसलिए हम गुजरात हाईकोर्ट में केस दाखिल कर रहे हैं। तो गुजरात उन्होंने गुजरात हाईकोर्ट में केस दाखिल किया। दो मंथ के बाद गुजरात हाईकोर्ट में हम केस हार गए। फिर उन्होंने सुप्रीम कोर्ट ऑफ इंडिया में केस दाखिल करने का डिसीजन लिया और सुप्रीम कोर्ट में केस दाखिल किया। चार महीने चार महीने के टाइम में सुप्रीम कोर्ट का जजमेंट आया बाईस अक्टूबर दो हज़ार अठारह को कि आपको एमबीबीएस में एडमिशन मिल सकता है और उसकी आपकी डिसेबिलिटी की वजह से आपको कोई रोक नहीं सकता।
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
और तब तक मेडिकल की एडमिशन की प्रोसेस कंप्लीट हो गई थी दो हज़ार अठारह में। तो सुप्रीम कोर्ट ने यह जजमेंट दिया कि आपको दो हज़ार उन्नीस में नीट की एग्ज़ाम दिए बगैर एमबीबीएस में एडमिशन मिलेगा, इसलिए आप आपके आपके लिए दो हज़ार उन्नीस में एक सीट रिजर्व रहेगी। तो मैंने फर्स्ट अगस्त दो हज़ार उन्नीस को गवर्नमेंट मेडिकल कॉलेज भावनगर में एमबीबीएस में एडमिशन लिया और ऐसे मेरे एमबीबीएस की जर्नी स्टार्ट हुई। और फरवरी दो हज़ार अठारह में मेरा एमबीबीएस कंप्लीट हुआ। फर्स्ट अगस्त दो हज़ार उन्नीस को मेरा एमबीबीएस का एडमिशन हुआ और ऐसे मेरे एमबीबीएस की जर्नी स्टार्ट हुई। फरवरी दो हज़ार चौबीस में मैंने एमबीबीएस कंप्लीट किया और मार्च दो हज़ार पच्चीस में मैंने इंटर्नशिप के साथ एमबीबीएस कंप्लीट किया। और अभी मुझे मेडिकल गुजरात सरकार के नियम अनुसार एक साल के लिए बॉन्डेड मेडिकल ऑफिसर की ड्यूटी आती है, तो इसकी पोस्ट पे मुझे सर्टी जनरल हॉस्पिटल में मेडिकल ऑफिसर की पोस्ट पे नियुक्त किया गया है।